నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. సుల్తానాబాద్ పట్టణం బొందలగడ్డగా తయారయ్యిందని, ప్రయాణికులు ప్రయాణించాలంటేనే సర్కస్ ఫీట్లు చేయాల్సి వస్తోందని బీఆర్ఎస్ నాయకుడు గొట్టం మహేష్ ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని కోరుతున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి గట్టెపల్లి రోడ్డు వరకు ఉన్న రోడ్డు పూర్తిగా బుందలగడ్డగా మారిందని, ఎలాంటి చర్యలు చేపట్టడం లేదని అధికారులు ఇప్పటికైనా స్పందించి తమ బాధను తీర్చాలని కోరుతున్నారు ప్రయాణికులు. ఇప్పుడు చూస్తున్న ప్రదేశంలో ఎన్నోసార్లు మరమ్మతులు చేసినప్పటికీ ఎలాంటి ప్రయోజనం కనిపించడం లేదని, భారీ లారీలు వెళ్లడంతో రోడ్లు గుంతలు పడి అస్తవ్యస్తంగా తయారయ్యిందని, ఈ ప్రదేశంలో ఇప్పటి వరకు సుమారు ఇరవై టిప్పర్ల కంకర రెడీమిక్స్ పోసినా కూడా అది ఫలితం లేకుండా పోయిందని, కాంట్రాక్టర్ వెంటనే చర్యలు చేపట్టి రోడ్డు మరమ్మతులు నిర్మించాలని, కొత్త రోడ్డు వేసేందుకు ప్రతిపాదనలు ఉన్నప్పటికీ ఇప్పటి వరకు నిర్మాణం చేపట్టడం లేదని, కనీసం ఫోన్ ద్వారా కూడా స్పందించడం లేదని బీఆర్ఎస్ నాయకుడు గొట్టం మహేష్ ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని కోరుతున్నారు.
ఆ నీళ్ళు పోని ఆ గడపర ఇసుకరా.
అంటే అన్న నేనైతే ఎన్ని రకాల పోసినావు డాంబర్ పోసిన.
అలా ఎలక్షన్ కూడా ఉంది కదా.
నేను చెప్తా, ఇంకో ఇంటికి పోయి దెంగు.
ఈరోజు సుల్తానాబాద్లో ఆ, అంబేద్కర్ చౌరస్తా నుంచి సుద్దాల రోడ్ టర్నింగ్ వరకు రోడ్డు మరమ్మతులు చేయలేక నానా అవస్థలు పడుతున్న జనాలు, ఈ ఇసుక లారీలు హెవీ లోడ్తో వచ్చి ఇక్కడ ఉన్న మసీద్ ముందట ఉన్న పైప్ లైన్ బ్రేక్ చేయడం వల్ల ఆ, దాంతో వచ్చే నీళ్లు ఇక్కడ అన్ని జమ అయి ఇక్కడ లారీలు బాగా వెళ్ళిపోవడంతో ఇక్కడ ప్రజలకు బాగా ఇబ్బంది జరుగుతుంది. ఇది చాలాసార్లు నేను మున్సిపాలిటీ దృష్టికి తీసుకెళ్తే ఇప్పటికి దాదాపు నాలుగైదు సార్లు చేయించడం జరిగింది. దీనివల్ల మేము ఆర్ఎన్బికి కాల్ చేస్తే వాళ్ళు ఎవరు రెస్పాండ్ అయ్యడం లేదు. సదరు దీని కాంట్రాక్ట్ మల్ మల్కారాయేశం సార్కి కూడా కాల్ చేశాము, తను కూడా అందుబాటులోకి రాలేకపోతున్నాడు. ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది. మా కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఎవరైనా పెద్దలు దీనికి స్పందించి దీని మరమ్మతులు తొందరగా చేయించగలరని మా యొక్క ప్రార్థన. రోడ్డుపై లారీలు వెళ్ళడం వలన హెవీగా డస్ట్ రావడం వలన వ్యాపారులకు కూడా ఇబ్బంది జరుగుతుంది, ఇటు మా కాలనీ వాసులకు కూడా ఇబ్బంది జరుగుతుంది. కావున ఈ కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ త్వరగా దీన్ని చూసుకొని కొంచెం త్వరగా మరమ్మతులు చేయించాలని మా యొక్క ప్రార్థన.